అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Samaha creations. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, ఒకరు మీకు దగ్గరవుతున్నారంటే కారణం ఇది. నీ శ్రమకు తగిన విశ్రాంతి తీసుకోకపోతే నీ పనిలో ఆటంకాలు వస్తాయి. సముద్రం లోతు, ఆకాశం వైశాల్యం, ఆడవారి మనసు ఎవ్వరికీ అర్థం కాదు. నిన్ను ఏ సంఘటన అయితే ఎక్కువగా గాయపరుస్తుందో అదే నీలో బలమైన మార్పుకు కారణమవుతుంది. గుర్తుంచుకో. ఎంత సంపాదించినా సర్దుకుపోయే భార్య ఉన్నంతకాలం ఆ భర్త ధనవంతుడే. మీది కాని దానికోసం ఎప్పుడూ ఆశించకండి. మీదైతే అస్సలు వదులుకోవద్దు. ఒకరితో మిమ్మల్ని పోల్చుకోకండి. ఒకరికి నచ్చినట్లు మీరు ఉండకండి. ఒకరి కోసం మిమ్మల్ని మీరు మార్చుకోకండి. మీరు మీలానే ఉండండి. ఆనందంగా ఉండండి. అర్థమైంది కదా? డబ్బు అనేది మహావృక్షం లాంటిది. దాని కిందకు వెళ్ళాక మీ నీడే మీకు కనిపించదు. ఇక మీ చుట్టూ ఉన్నవాళ్ళు అస్సలు కనబడరు. డబ్బు దగ్గర ప్రతి ఒక్కరూ స్వార్థపరుడే. ఎదుటి వారిపై ప్రేమ, జాలి, దయ లేని వ్యక్తి పశువుతో సమానం. ఒక వ్యక్తికి అన్నిటిలో కంటే భయంకరమైన దారిద్ర్యం ఒంటరితనమే. మరియు నన్ను ఎవరు పట్టించుకోవడం లేదు, ప్రేమించడం లేదు అనే అభద్రతా భావం. చదవడం తెలియని మగాడికి దొరకకూడని ఒక విలువైన పుస్తకమే స్త్రీ. మనలో చాలామంది ఎన్నో రకాలుగా అనుకుంటూ ఉంటారు. మనలో మార్పు అనేది చాలా సహజమైనది. ఎలా మారాలి అన్నది వివేకం చెబుతుంది. ఎప్పుడు మారాలి అన్నది అనుభవం చెబుతుంది. అసలు ఎందుకు మారాలి అన్నది అవసరం చెబుతుంది. గతం గురించి గుర్తుంచుకోండి. అలాగే రేపటి కోసం కలలు కనండి. కానీ ఈరోజు మాత్రం ఆనందంగా జీవించండి. ధర్మదేవత మేలుకుంటే అధర్మం గొంతును నిర్దాక్షిణ్యంగా ఖండిస్తుంది. ఈ సత్యాన్ని ఎవరైనా గ్రహించాల్సిందే. నీ కష్టాలు నీకు కష్టంగా ఉంటాయి, కానీ ఎదుటివారికి కాదు. అందుకే ఎదుటివారు నీకు ధైర్యం చెప్పడం కంటే నీకు నువ్వే ధైర్యం చెప్పుకోవడం అలవాటు చేసుకోవాలి. ఎదుటివారు ఎలా ఉన్నారో అలా ఉండాలని భావించకండి. మీకంటూ ఓ విలువ ఉందని తెలుసుకోండి. మన జీవితంలో ఏది జరిగినా కర్మానుసారంగానే జరుగుతుంది. మన కర్మకు ఇంకొకరిని నిందించడం అవివేకం అవుతుంది. డబ్బు ఉన్నంత వరకే మనిషికి విలువ. నీళ్లు లేని బావిలో చెత్త వేస్తారు. డబ్బు లేని మనిషిని చెత్త కన్నా హీనంగా చూస్తారు. బరువులు మోయాలంటే భుజాలు బలంగా ఉండాలి. మనసులోని బాధను మోయాలంటే గుండె బలంగా ఉండాలి. స్త్రీ గట్టిగా అనుకుంటే మట్టిని కూడా బంగారం చేస్తుంది. పట్టి పట్టనట్టుగా ఉందంటే బంగారాన్ని కూడా మట్టిగా మారుస్తుందని తెలుసుకో. చేతిలో చిల్లి గవ్వ లేకపోతే నిన్ను కన్న తల్లిదండ్రులనైనా నువ్వు కట్టుకున్న భార్య అయినా నిన్ను లెక్క చేయదు. నిజం చెప్పాలంటే డబ్బు లేకపోతే నువ్వు అసలు ఎవ్వరికీ అవసరం లేదు.
కొందరు మనుషులు విపరీతమైన కష్టాలు వచ్చినప్పుడు బ్రేక్ డౌన్ అవుతారు. మరికొందరు రికార్డులు బ్రేక్ చేస్తారు. వీటిలో నువ్వు ఏంటి అనేది నువ్వే తెలుసుకో. ఒక వ్యక్తిని చెడు ఆకర్షించినంత త్వరగా మంచి ఆకర్షించలేదు. ఎందుకంటే చెడు సుఖాలతో మొదలై కష్టాల పాలు చేస్తుంది. మనిషి కష్టాలతో మొదలై సుఖాలు అనుభవిస్తాడు. ఎదుటి వారికి పిరికితనం నూరిపోస్తే మీరు కూడా పిరికి వాళ్లే అవుతారు అని తెలుసుకోండి. కాబట్టి మీ జీవితం మీరు మీలా ఉంచుకోండి. నీతో కలిసి ఉండాలి అనుకునేవారు నిన్ను అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. అదే నిన్ను వదిలి వెళ్ళాలి అనుకునే వాళ్ళు నిన్ను బాధ పెట్టి దూరం అవుతారు. నిజాయితీగా ఉన్నవాళ్ళు ఎప్పుడైనా ఎదుటి వారికి పొగరుగానే కనిపిస్తారు. కానీ అది పొగరు కాదు, ఆత్మగౌరవం. ఒంటరిగా నడవడం అలవాటు చేసుకో. ఎందుకంటే నీతో ప్రయాణం ప్రారంభించినంత వారందరూ నీతో పాటు చివరిదాకా నడవకపోవచ్చు. మీరు చేపట్టిన లక్ష్యం మంచిదైతే సరిపోదు, నడిచే మార్గం కూడా మంచిది కావాలని తెలుసుకోండి. ఓపికగా ఉండడం ఎంత ముఖ్యమో కొన్నిసార్లు తొందరపాటు కూడా అంతే ముఖ్యం, గుర్తుంచుకోండి. నరం లేని నాలుకను, అమితమైన కోపాన్ని, పొంగే ప్రేమను అదుపులో పెట్టేవాళ్లే గొప్పవాళ్ళు. మీకు అవసరం అవకాశం లేనప్పుడు ఎలా ఉన్నారో అవసరం అవకాశం వచ్చినప్పుడు కూడా అలానే ఉండడమే నిజమైన వ్యక్తిత్వం. మీరు భయాన్ని జయించాలి అంటే కూర్చొని ఆలోచిస్తే గెలవలేరు. బయటికి వెళ్ళి పోరాడండి, తప్పకుండా గెలుస్తారు. జీవితంలో మీ కళ్ళు చూసిన నిజాల కంటే మీ చెవులు విన్న అబద్ధాలే ఎక్కువ. డబ్బు ఉంటే ధనవంతుడు అంటారు, అదే దానం చేస్తే భగవంతుడు అంటారు. కానీ ఇది తెలియక చాలామంది ధనవంతులుగానే మిగిలిపోతున్నారు. బానిసత్వానికి అలవాటు పడకండి. ప్రేమ లేని మనిషి ఉండరు, గాయం లేని గతం ఉండదు. ఇవి రెండూ లేని జీవితమే ఉండదు. జీవితంలో కొన్ని జ్ఞాపకాలు మర్చిపోతే కానీ బ్రతకలేము. కొన్ని గాయాలను గుర్తు చేసుకుంటే కానీ ఎదగలేము. అలలకు అలసట ఉండదు, ఆశలకు హద్దు ఉండదు. ఇదే జీవిత సత్యం, గుర్తుంచుకోండి. ఒకరు నీకు దగ్గరవుతున్నారంటే కారణాలు ఇవే. ఒకటి, వాళ్ళు నిన్ను అమితంగా ఇష్టపడుతున్నారు అని. ఇక రెండవది, నీతో ఏదో అవసరం ఉంది అని మాత్రమే వాళ్ళు నీకు దగ్గరవుతారు. కాబట్టి ఎవరు అవసరానికి నిన్ను వాడుకుంటున్నారో, ఎవరు నిన్ను ఇష్టంగా మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నారో అనేది తెలుసుకోవడం మీ చేతిలోనే ఉంటుంది. అవసరానికి వాడుకునే వాళ్ళకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. మిమ్మల్ని మీరుగా ప్రేమించే వారిని మీరు కూడా ప్రేమిస్తేనే వాళ్ళ విలువ మీకు అర్థమవుతుంది. వాళ్ళ స్వచ్ఛమైన ప్రేమ మీకు దొరుకుతుంది. అర్థమైంది కదా? Thanks for watching friends.